రైట్, మధు అబుదాబి నుండి కాల్ చేశారు. మధు గారు.
హలో రఘునందనరావు గారు, good morning sir, good afternoon sir.
నమస్తే మధు గారు, బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నారా మీరు?
Fine sir, thank you.
Sir ఇప్పుడు ఇప్పుడు మన తెలంగాణలో ఇప్పుడు CAA అమలు చేస్తారంటారా సార్? మన CAA
Madhu గారు, మరి మీరు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారో నాకు తెలియదు, బట్ CAA అనేది భారతదేశం మొత్తంలో నూక్ అండ్ కార్నర్స్, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారతదేశం అనేటువంటి ఈ భూభాగం మొత్తం మీద CAA అమలు జరుగుతుంది సార్. అమలు జరిపి తీరుతుంది భారత ప్రభుత్వం. భారత పార్లమెంట్ చేసినటువంటి ఒక చట్టం. ఆ చట్టం పదే పదే చెప్తా ఉన్నాం, అయినా కావాలని కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. ఏ ఒక్కరి పౌరసత్వాన్ని తొలగించదు. ముఖ్యంగా ముస్లిం సోదరుల యొక్క పౌరసత్వాన్ని CAA తొలగిస్తుందని కావాలని కొంతమంది ఏదో అపోహలు చేస్తూ ఆందోళనకి దారితీస్తూ ఉన్నారు. CAA అనేటువంటి చట్టం కొత్తగా పౌరసత్వాన్ని ఇవ్వడానికి నిర్దేశించినటువంటి చట్టం తప్ప ఇది ఈ గడ్డ మీద పుట్టినటువంటి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా లేదా భారత భూభాగం మీద పుట్టినటువంటి ఏ ముస్లిం సోదరుల యొక్క పౌరసత్వాన్ని కూడా CAA తొలగించదు. కాబట్టి తెలంగాణలో అమలు చేస్తారా చేయరా? చేస్తారు, హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తారు. భారత పార్లమెంట్ చేసినటువంటి అన్ని చట్టాలు అన్ని రాష్ట్రాల లోపల కూడా అమలైతే, కొంతమంది ముఖ్యమంత్రులు ఓట్ల కోసమో సీట్ల కోసమో ఇంకేదో అపీజ్మెంట్ ఆఫ్ మైనార్టీస్ కోసమో మేము మా రాష్ట్రంలో చేయం, మేము మీ రాష్ట్రంలో చేయం, అది భారతదేశానికి అందరికీ వర్తించేటువంటి చట్టం, అందరూ అమలు చేయాల్సిందే. They have to abide by the law of this parliament.
Yes, మరో కాల్ ఉన్నారు. ప్రదీప్ ఆస్ట్రేలియా నుండి కాల్ చేశారు. ప్రదీప్ గారు.
గుడ్ మార్నింగ్, నమస్తే రగన్న. Just calling from Australia. నాకు రెండే రెండు క్వశ్చన్స్ కాదండి, సజెషన్స్ అనుకోండి. పార్టీని కొంచెం ఇంకెక్కువ స్ట్రాంగ్ గా బలోపేతం చేస్తే మనకు అట్లీస్ట్ ట్వంటీ ట్వంటీ నైన్ లో గెలిచే ఛాన్సెస్ ఉంటాయి ఇప్పటి నుంచి ప్రయత్నిస్తే. అదేవిధంగా నెక్స్ట్ టైం ఈసారి ప్రజలు ఎందుకో ఆ, మిమ్మల్ని అగౌరవ అగౌరవపరిచిరనే అనుకోవాలి, అసెంబ్లీ పంపకుండా. ఆ, ఒక మంచి ఆ, వక్తని కోల్పోయినాము, మంచి వ్యక్తిని కూడా అసెంబ్లీలో కోల్పోయినాము. But anyways, it past is past. But in future compulsory మనం ట్రై చేసి మళ్ళీ ఎమ్మెల్యేగా మీరు కావాలని కోరుకుంటున్నాను. అండ్ ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లో అండి, ఫర్ ఎంపీ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా తెలంగాణ నుంచి మెజారిటీ ఆఫ్ సీట్స్ మనము ఇస్తే చాలా బాగుంటుంది. గ్రౌండ్ లెవెల్ లో కూడా పార్టీని ఎంతో విధంగా బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, thank you.
Thank you Pradeep గారు, మీ సలహాలు తప్పకుండా పాటిస్తాం. సరే, రాజకీయాల లోపల గెలుపు ఓటములు సహజం. మిత్రుడు ప్రదీప్ గారు నా ఓటమి పట్ల వారు చూపించినటువంటి కన్సర్న్కి ధన్యవాదాలు. I tried my level best, but the government has taken it personally. Pradeep గారు, రఘునందన్ రావు అనేటువంటి అసెంబ్లీకి రావద్దు అని చెప్పి ప్రభుత్వం కక్ష కట్టి చేసింది. మీకు తెలుసు, ప్రభుత్వం అంటే గవర్నమెంట్ ఎప్పుడు కూడా powerful, individuals are all small in front of the institutions. So అట్లా నన్ను ఒక్కరిని చేసి ఏదో చేద్దాం అనుకున్నారు, బట్ మా దుబ్బాక ప్రజలు నన్ను కాపాడుకునే ప్రయత్నం చివరి దాకా చేసిండ్రు. సరే, ఓడిపోయాం, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తాం. మీరు చెప్పినట్టు తెలంగాణలో భారతీయ జనతా పార్టీని మరింత బలోపేతం చేయడంతో పాటు అత్యధిక సంఖ్య లోపల పార్లమెంట్ సీట్లు గెలవడానికి కృషి చేస్తాం.
రైట్.